రామ్ చరణ్ స్పోర్ట్స్ డ్రామాలో అతడిని ఢీకొట్టేందుకు ఓ ఛాలెంజింగ్ నటుడిని బుచ్చిబాబు ఎంపిక చేశారని, అతడు కూడా టీంతో జాయిన్ అవుతున్నాడని కథలు నడుస్తున్నాయి. Global star Ram Charan back to back సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. శంకర్తో గేమ్ చేంజర్ చిత్రీకరణను పూర్తి చేసి తదుపరి BuchiBabuSana చిత్రంలోనూ నటిస్తున్నాడు. తాజా సమాచారం మేరకు మైసూరులో ఈ ప్రాజెక్ట్ మినీ షెడ్యూల్ను చిత్రీకరణను పూర్తి చేశారు. కర్ణాటక, మైసూరులో కీలక సన్నివేశాలను చిత్రీకరణ ముగించి తదుపరి హైదరాబాద్ బూత్ బంగ్లాకు షెడ్యూల్ని షిఫ్ట్ చేశారని తెలుస్తోంది. మేకర్స్ మైసూర్లో కీలకమైన కానీ చిన్న షెడ్యూల్ను ముగించారు. ఇందులో BuchiBabuSana, రామ్ చరణ్, జాన్వీ కపూర్, దివ్యేందు శర్మ, సత్యలపై ముఖ్యమైన సన్నివేశాలను చిత్రీకరించారు. డిసెంబర్ పది నుంచి మొదలయ్యే షెడ్యూల్లో మేకర్స్ హైదరాబాద్ భూత్ బంగ్లాలో కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. ప్రస్తుతం దీనికోసం సెట్ను నిర్మించనున్నారు. ప్రస్తుతం స్పోర్ట్స్ డ్రామాలో అతడిని ఢీకొట్టేందుకు ఓ ఛాలెంజింగ్ నటుడిని బుచ్చిబాబు ఎంపిక చేశారని, అతడు కూడా టీంతో జాయిన్ అవుతున్నాడని కథనాలు వస్తున్నాయి. అతడి పాత్ర కథలో కీలక మలుపునిస్తుందని సమాచారం. అయితే ఈ ప్రతిభావంతుడైన స్టార్ ఎవరు అన్నది ఇప్పటికీ సస్పెన్స్. జాన్వీ కపూర్ ఇందులో కథానాయికగా నటిస్తోంది. ఆసక్తికరంగా రామ్ చరణ్ బుచ్చిబాబు చిత్రానికి ఏఆర్ రెహమాన్ని ఏరి కోరి ఎంపిక చేసుకున్నారు. స్పోర్ట్స్ డ్రామాకు రెహమాన్ సంగీతం జీవం పోస్తుందని ఆశించారు. కానీ వ్యక్తిగత కారణాలతో ఆస్కార్ గ్రహీత రెహమాన్ ఈ సినిమా నుంచి తప్పుకున్నారని ప్రచారం సాగుతుంది. రెహమాన్ స్థానంలో సుకుమార్ శిష్యుడైన బుచ్చిబాబు ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ని ఎంపిక చేసుకున్నారని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వృద్ధి సినిమాస్, సుకుమార్ రైటింగ్స్ బ్యానర్లపై వెంకటేష్ సతీష్ కిలారు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమాపై ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమాపై అభిమానులు, అదేవిధంగా సాధారణ ప్రేక్షకులు కూడా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. బుచ్చిబాబు డైరెక్ట్ చేసిన మొదటి సినిమా ఎంతటి భారీ విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. కాబట్టి ఏదైతే రామ్ చరణ్ సినిమా కోసం వాళ్ళు కొలాబ్ అవుతున్నారో ఆ సినిమా పట్ల అందరి ఆసక్తి నెలకొంది. ఈ సినిమా గ్లోబల్ వైజ్గా ఏ విధమైనటువంటి సెన్సేషన్ సృష్టిస్తుందా అని ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాపై ఉండే బజ్ పై ఈ సినిమా ఏ విధమైన హిట్ అవుతుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.